నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
వైసీపీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబుపై చేసిన అశ్లీల వ్యాఖ్యలకు టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ పడమట ఎన్టీఆర్ సర్కిల్ వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు అంబటి రాంబాబు వ్యాఖ్యలను నిరసిస్తూ అంబటి ఫోటోలను దగ్ధం చేశారు. తమ నాయకుడు చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబుపై తక్షణమే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని వారు నినాదాలు చేశారు. Vijayawada సెంట్రల్ నియోజకవర్గం మధురానగర్ లో Sadgata Vidyanikethan academic two thousand twenty five twenty six awards సినిమాను స్కూల్ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా academic correspondent S Sridevi S Madhavan మాట్లాడుతూ ఈ సొసైటీకి ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశంతో ఎంతో ఇష్టంగా మా హస్బెండ్ ఇక్కడ విద్యానికేతన్ స్థాపించడం జరిగిందని, మా వారు జాబ్ చేస్తూ ఉంటారని, మా వారు కొరకుతో మేము ఎంతో కష్టపడి ఈ విద్యానికేతన్ రన్ చేస్తున్నామన్నారు. ఈ స్కూల్ ప్రారంభించి ఇరవై ఒకటి సంవత్సరాలు అయిందని, అప్పటి నుండి కూడా ప్రిన్సిపల్ మాతోనే పనిచేస్తున్నారన్నారు. కార్పొరేట్ స్కూల్ తో పోటీ పడుతూ ముందుకు వెళ్తుందన్నారు. విద్యార్థుల ప్రతిభను బట్టి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల పాటలు, డాన్సులతో అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ పీవీఏ పద్మావతి, ఈశ్వర్, నాగేశ్వరరావు, బసవకుమారి, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, మా స్కూల్ ఇది సద్గత విద్యానికేతన్ స్టార్ట్ చేసింది మా హస్బెండ్ ఆ, కోరిక, ఇష్టం, ఏదన్నా ఒకటి చేయాలి సొసైటీకి అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. ఆయన వేరే జాబ్ చేస్తారు. ఆయన కోరికని మేము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ట్వంటీ వన్ ఇయర్స్ అయింది ఈ స్కూల్ స్టార్ట్ చేసి. ఆ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఈవిడ కూడా నాతోటి ఆ ప్రయాణం చేస్తూ ఉన్నారు. We are all doing it together. మా స్టాఫ్ కానీ పేరెంట్స్ కానీ అందరూ కోఆపరేటివ్ గా ఉంటారు. అలాగే ఓన్లీ చదువు అని కాకుండా కార్పొరేట్ స్కూల్స్ తోటి పోటీ పడుతూ మా వాటిలన్నింటినీ బడ్జెట్ స్కూల్స్ అంటామండి జనరల్లీ. ఈ బడ్జెట్ స్కూల్స్ మమ్మల్ని మేము నిలుపుకుంటూ సస్టైన్ అవుతూ పిల్లలకి మంచి వాల్యూస్ నేర్పించుకుంటూ అన్ని రకాల శ్లోకాలతో పాటు భగవద్గీత శ్లోకాలు అన్ని అధ్యాయాలు కూడా మా వాళ్ళు కంఠపాఠం చెప్తారు. అన్ని క్రీడా రంగంలో కానివ్వండి, అలాగే ఆగస్టు పదిహేనుకి అలాగా మనం ఆ, నిర్వహించే ఆ పిరమిడ్స్ కానీ మార్చ్ ఫాస్ట్ కానీ ప్రతి ఫీల్డ్ లో కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎవ్రీథింగ్ మా దగ్గర మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఇదంతా మేము చదువుని కూడా ఎక్కడ తగ్గకుండా చేయగలుగుతున్నాం అని చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను, గర్విస్తున్నాను కూడా. ఎందుకంటే మా స్కూల్ నుంచి చదివి వెళ్ళిన పిల్లలు మా పిల్లలే ఉన్నారు, ఈవిడ పిల్లలు ఉన్నారు. సిఏ కంప్లీట్ అయ్యి మంచి జాబ్ చేస్తున్నాడు. అలాగే మా పిల్లలు ఎంబీఏ దాకా కంప్లీట్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు. మా దగ్గర నుంచి వెళ్ళిన పిల్లలు డాక్టర్స్, ఇంజనీర్స్, ఆస్ట్రేలియా, యుఎస్ఏ లో చాలా మంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరితో కూడా కలిసి ఒక అలూమిని ప్లాన్ చేస్తున్నాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దీనికి గ్రాండ్ గా చేద్దామని ఒకటి మేము దాన్ని ప్లాన్ చేస్తున్నాం. This is all about our school. దీన్ని ఇంకా మా పేరెంట్స్ అందరి సహకారంతో ఇంకా ఉన్నతమైన
కులస్పృహతోనే విద్యమిస్తేనే రాజ్యాధికారం. బీసీలు రెండు కులాల నాయకులు కపట ప్రేమలకు పడిపోవద్దని రిటైర్డ్ డీజీపీ ఏఐబీఎస్పీ జాతీయ సమన్వయకర్త డాక్టర్ జె పూర్ణచంద్రరావు అన్నారు. ఈ సందర్భంగా జె పూర్ణచంద్రరావు లక్ష్మీ శైలజ మాట్లాడుతూ రెండు కులాలు అధికారమే లక్ష్యంగా రాజకీయమే వృత్తిగా మార్చుకుని వారసత్వ రాజకీయాలతో అనాదిగా చేస్తున్న కుట్రలపై స్పష్టమైన అవగాహన పెంచుకుంటూ పదునైన వ్యూహాలతో అడుగులేస్తేనే బీసీలకు రాజ్యాధికారం సాకారమవుతుందన్నారు. బీసీ చైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు వీరవల్లి శ్రీనివాస అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. కులస్పృహ లేకపోతే బీసీ కులాలు ఏకతాటిపైకి రాలేనన్నారు. కులాల వారీగా చీల్చి రెండు కులాలు చూపే కపట ప్రేమకు అయోమయంలో పడి బీసీలు ఆగమాగం కావద్దన్నారు. ప్రస్తుత రాజకీయాలను అర్థం చేసుకోవాలంటే భారత రాజ్యాంగ నిర్మాత Doctor B R Ambedkar Annihilation of Caste అనే డాక్యుమెంట్ ను చదవాలన్నారు.
ఆ మేడం సార్ ప- పైన అయితే బాగుంటుందేమో మీరు.
వద్దులేండి సార్.
ఆ, వాళ్ళు
వాళ్ళ మీరు కొంచెం పైకి ఎక్కితే బాగుంటుంది.
ఆ, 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 ఇంకా వేసుకోవచ్చు.
అక్కడ అక్కడ వరకు వస్తుంది సార్. మీరు వెనకాల ఇంకో చైర్ తీసుకుని ఆ, అక్కడ
అయ్యి
ఇక్కడ ఇక్కడ కూడా వరుస వేసింది.
ద్వారా బీసీలకు జరిగే అన్యాయాన్ని నివారించగలిగాడు ఆ రోజున పెరియార్. అదే మార్గంలో అంబేద్కర్ మార్గంలో మరి ఇప్పుడు జ్యోతిబా ఫులే ఏదైతే కలలు కన్నాడో అదే మాదిరిగా ఈ బీసీ చైతన్య వేదిక మేధావుల ఫోరం బీసీ ప్రజలందరినీ పాలక కులాలు ఎలా మోసం చేస్తున్నాయి, అన్యాయం చేస్తున్నాయి అనే దాని మీద ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళని ఈ రకమైనటువంటి అవగాహన పెంచాలి. అప్పుడే బీసీ కులాలకి న్యాయం జరుగుతుంది. ఓటుని బీసీ కులాల ఎవరైతే హక్కుల్ని రక్షిస్తారో ఆ నాయకులకి ఓటు వేస్తే గాని ఈ పరిస్థితులు మారవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ సిద్ధాంతంతోనే పనిచేస్తుంది. బీసీల హక్కుల కోసం, ఎస్సీల హక్కుల కోసం, ముస్లింల హక్కుల కోసం, ఎస్టీ ఆదివాసీల హక్కుల కోసం, ఎరుకల యానాదుల హక్కుల కోసం ప్రతి కులం ఏదైతే ఇంతవరకు చట్టసభల్లో రాజకీయ అంటరాని కులాలు ఉన్నాయో ఆ రాజకీయ అంటరాని కులాల అన్నిటి బాగోగుల కోసం మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది. ఈ సందర్భంగా ఒకటైతే ప్రజలకు తెలియజేస్తున్నాం, రాజకీయంగా ఇప్పటి వరకు అసెంబ్లీలో అడుగుపెట్టని కులాలు దాదాపుగా రెండు వందలు ఉన్నాయి. అంటే ఇవి రాజకీయమైన అంటరాని కులాలా? ఈ నాయకులకు బాధ్యత లేదా? వాళ్ళకి లేదు బాధ్యత, మనమైనా సరే బాధ్యతతో.
అలాగే బీసీ చైతన్య వేదిక తరపు నుంచి కూడా జాతీయ మహిళా అధ్యక్షురాలుగా మా వీరవల్లి శ్రీనివాసరావు అన్నగారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాము. అయితే ఈ రోజు బీసీ చైతన్య వేదిక తరపు నుంచి కూడా ఇంటలెక్చువల్ అనే ఒక మే ఒక మేధావుల సదస్సు నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు ఈ మేధావుల సదస్సులో మనం చూస్తా ఉన్నాము, ఎంతో మంది మేధావులు, మరి పూర్ణచంద్రరావు గారు లాంటి వాళ్ళు, విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు, మూర్తి గారు గారు, మరి ఎన్వి రావు గారు లాంటి వాళ్ళు కానీ ఇలా పెద్ద పెద్దలందరూ కూడా చాలా మంది రావడం జరిగింది. వీళ్ళ యొక్క ఒపీనియన్ కూడా బీసీల మీద ఎలా జరుగుతున్నాయి అలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతా ఉంది. అయితే ఈ రోజు ఈ రోజు మేము ఒక కార్యాచరణ కూడా రూపొందించడం జరుగుతుంది. ఇలాగే మరి గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఇలాంటి వేదికలు ప్రతి నెల రెండైనా సరే పెట్టాలని చెప్పేసేసి నిర్ణయించుకున్నాము. మరి నెక్స్ట్ తిరుపతిలో కూడా రేపు పన్నెండో తారీఖున పెట్టడం జరుగుతా ఉంది. వంకా రమణయ్య గారి ఆధ్వర్యం.
డీజీపీ పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా రిటైర్డ్ విజయ్ కుమార్ గారు, బీసీ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు వీరవల్లి శ్రీనివాస్, అదేవిధంగా బీసీ ఇంటర్నేషనల్ ఫోరం అధ్యక్షులు ఎన్వి రావు గారు, బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు విఠల్ కుమార్ గారు, బీసీ చైతన్య వేదిక జాతీయ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి లక్ష్మీ శైలజ గారు, బీసీ చైతన్య వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి తన్నీర్ రమణయ్య గారు, బీసీ చైతన్య వేదిక జాతీయ ముఖ్య ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాజు గారు, బీసీ చైతన్య వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బొంగా.
One Earth One Life terrace garden group వారు విజయవాడ బాలోత్సవ భవన్ లో ఇతర రాష్ట్రాల మొక్కలు ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకురాలు వేలూరు లీలాకుమారి మాట్లాడుతూ, మా గ్రూప్ లో సుమారు వేల మంది సభ్యులు ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా విజయవాడలో మొక్కలు పంపిణీ నడుపుతున్నామని, మూడు సంవత్సరాల నుండి టెర్రస్ గార్డెన్ గ్రూప్ ను ప్రారంభించడం జరిగిందన్నారు. కెమికల్స్ లేని ఆహారాన్ని ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో టెర్రస్ గార్డెన్ గ్రూప్ ను స్థాపించడం జరిగింది. మా వద్ద కొన్ని నారు మొక్కలు, విత్తనాలు ఉచితంగా అందిస్తామని, పూణే, బెంగళూరు, ఇతర రాష్ట్రాల నుండి తక్కువ ధరకు తీసుకొచ్చి ఇక్కడ వారికి అందిస్తున్నామన్నారు. లాభాపేక్ష లేకుండా మా వాలంటీర్స్ ప్రతి ఒక్క సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పది రూపాయల నుండి నారు మొక్కలు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో One Earth One Life volunteers పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు లీలా కుమారి ఏలూరి. మాది వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్. గత ఐదు సంవత్సరాలుగా మేము విజయవాడలో టెర్రస్ గార్డెనింగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ మూడు సంవత్సరాల క్రితం వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ ని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ క్రమంలో మేము కూరగాయలు ఎవరి మిద్దె తోటల మీద వాళ్ళే పెంచుకోవాలి అనే, కలుషితం అంటే రసాయనాలతో పండించే ఆహారాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం ఆ మన కెమికల్స్ లేని ఫ్రీ ఫుడ్ మనం తినాలి అని చెప్పే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ మొక్కల్ని పెంచే క్రమంలో మాకు ఏవైతే డౌట్స్ వస్తాయో అవన్నీ మా ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉంటాయో మా కొత్త వాళ్ళుగా జాయిన్ అయిన వాళ్ళందరికీ మేము షేర్ చేస్తూ ఉంటాము. ఈ క్రమంలో మేము అనేక రకాలైన నారు మొక్కలు, ఆ విత్తనాలు ఇలాంటివన్నీ ఫ్రీగా పంచుతూ ఉంటాము. అలాగే కొన్ని రేర్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ బ్లూ జావా బనానా అని, హాలీహాక్స్ అని, లిషియాంతస్ అని, ఇలాంటి కొన్ని రేర్ వెరైటీస్ ప్లాంట్స్ మేమందరం ఆ పూనా నుంచి, బెంగళూరు నుంచి తక్కువ రేట్లలో తెప్పించి మేము ఇక్కడ గ్రూప్ సభ్యులకు అందజేయడం జరుగుతుంది. ఇదంతా లాభాపేక్ష లేకుండా మా వాలంటీర్స్ అందరూ ఇక్కడ మీరు అందరూ చూసే ఉంటారు. మా వాలంటీర్స్ అందరూ కూడా ఒక్కొక్క వెరైటీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని సభ్యులందరికీ లెక్క ప్రకారం అందిస్తూ ఉంటారు. సో అది ఇప్పుడు మనకి ఇక్కడ దొరకని మొక్కలు మనకి పది రూపాయలు, పన్నెండు రూపాయలు, ఇరవై రూపాయల్లో మనకు దొరుకుతున్నాయి అంటే సభ్యులందరూ చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి అసలు ప్రోగ్రామ్ టైం ఫోర్ అంటే త్రీకే వచ్చి కూర్చున్నారండి. అలాగే ఇప్పుడు మనం నర్సరీలో సీజనల్స్ చాలా కొనుక్కుంటూ ఉంటాము. అవన్నీ పాలీ హౌసెస్ లో పెంచి కెమికల్స్ తో పెంచబడి ఉండి రకరకాల పువ్వులు పూసేసి అందంగా కనబడతాయి. టెంప్ట్ అయిపోయి మనం తెచ్చేసుకుంటాము. కానీ కనీసం పదిహేను రోజులు, ఇరవై రోజులు కూడా సర్వైవ్ చేయలేని లెక్కలు.
వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా అత్యంత దుర్మార్గంగా ఉన్నాయని జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ధ్వజమెత్తారు. ఆదివారం శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడిని పౌరుష పదజాలంతో దూషిస్తూ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై పోలీసు అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. అంబటి రాంబాబు వ్యాఖ్యలతో రాష్ట్రంలో ఎక్కడ ఏ అల్లర్లు జరిగినా దానికి అంబటి రాంబాబు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించారని అన్నారు.
బాబు ఇష్టారాజ్యంగా మాట్లాడితే ఏదైనా పార్టీ అధినేత ఏం చేయాలంటే మనం మందలించాలి. ఈరోజు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఫోన్ చేసి నీకేం పర్లేదు, ధైర్యంగా ఉండు, నువ్వు గో అహెడ్ అని చెప్పంటే అక్కడ ప్రజల సమాజానికి, సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాడు? అదే మా నాయకత్వం అయితే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు మందలిస్తారు. అటువంటి వాళ్ళు నిజంగా నీతి నిజాయితీ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అది అంబటి రాంబాబు మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎప్పుడైనా సరే పార్టీ కావచ్చు, ఇల్లు పెద్ద కావచ్చు, గ్రామ పెద్ద కావచ్చు, ఎవరు తప్పు చేసినప్పుడు వాళ్ళ మందలిస్తే లా అండ్ ఆర్డర్ పూర్తి కంట్రోల్ అవుతుంది. కానీ తప్పు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే, తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తే మాత్రం ఇది పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఏమాత్రం చేతిలో ఉండదు. అది మంచి పద్ధతి కాదు. రాబోయే యువత కూడా ఈ విధంగా మాట్లాడితే మన నాయకత్వం మెచ్చుకుంటుంది అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి చివరికి ఎక్కడ కూడా శాంతి భద్రత కాపాడలేము. కాబట్టి ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే అంబటి రాంబాబు చర్య తీసుకోండి, పార్టీ పరంగా తీసుకోండి, లా అండ్ ఆర్డర్ ఏదైతే పోలీసు తప్పుడు చర్య తీసుకుంటారు. ఇటువంటిది ఏమాత్రం ఎంకరేజ్ చేయడం మాత్రం ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి యొక్క వైఖరి మార్చుకోవాలని కోరుతా ఉన్నాం.
కృష్ణా జిల్లా గుడివాడ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అంబటి రాంబాబుపై టీడీపీ గుండాల దాడులు అత్యంత హేయనీయమైన చర్య అని అన్నారు. అధికారం ఉందని చంద్రబాబు దాడులు చేస్తున్నారని, రాష్ట్రం మీ సొంత జాగీరు కాదని, ప్రజలు తిరగబడితే మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజులన్నీ ఒకేలా ఉండవు, మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, వడ్డీతో సహా మళ్లీ మీకు తిరిగి ఇచ్చేస్తామన్నారు. కర్రలు రాడ్లు పట్టుకుని అంబటి రాంబాబును చంపాలని అంబటి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురిచేసే విధంగా వ్యవహరించారన్నారు. రాష్ట్రంలో అటవిక ప్రభుత్వం నడుస్తుందని మండిపడ్డారు. ప్రజల్లో తిరుగుబాటు వస్తున్నప్పుడల్లా వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాలేటి చంటి, ఎంవి నారాయణరెడ్డి, అద్దేపల్లి పురుషోత్తం, లోయ రాజేష్, రేమల్లి నీలాకాంత్, ఎస్కే బాజీ, షేక్ సయ్యద్, సింహాద్రి రాంబాబు, గుదే రవి, కంబం ఇమాన్యుయల్, రమేష తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన సంఘటన ఆంధ్రప్రదేశ్లో మరో బీహార్ కన్నా ఘోరంగా నిన్న జరిగిన కార్యక్రమం చూస్తే ఆశ్చర్యంగాను ఆవేదనగాను సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి కనబడతా ఉంది. నిన్న అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు పొరపాటే, దాన్ని మేము ఎవరు సమర్థించం. ఆ ఫ్లోలో ఆయన మీద దాడి జరుగుతూ ఉంటే ఆయన మరి వాలంటీర్ అన్నది కాదు, ఏ విధంగా అయినా సరే అది పొరపాటే, తప్పే, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు కోట్ల మంది కూడా ఆయన ప్రతినిధి, ప్రథమ పౌరుడు. ఆయన్ను మరి ఆ విధంగా మాట్లాడడం కాదు. మాట్లాడినా మళ్ళీ రాంబాబు గారు సాయంత్రం ప్రెస్ మీట్ లో నేను పొరపాటు మాట్లాడాను, నేను రియలైజ్ చేయను, ఎందుకు మాట్లాడి బాధపడ్డానని కూడా చెప్పడం జరిగింది. దాన్ని వదిలేసి ఈ ప్రజాస్వామ్యంలో కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, మీరు అధికారంలో ఉన్నారు, ఓ వ్యక్తి మీద మీరు దారుణంగా చేస్తారా? కేసు పెట్టచ్చు, కోర్టు పెట్టచ్చు, చట్టం ద్వారా ఏమైనా చేసే అవకాశం ఉంది. అలాంటి చేయబోగా భౌతిక దాడులు సుమారు పదిహేను వందల మంది పైచిలుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి రాంబాబు ఇంటి మీద దాడి చేసి ఆయన
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు మీద జరిగిన దాడికి నిరసనగా మా గుడివాడ శాసనసభ్యులు శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారి ఆదేశాలకి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న ఎంత దారుణంగా అంటే అసలు దేశం కూడా బిత్తరపోయే విధిగా నిన్న జరిగిన సబ్జెక్ట్. ఓకే, బాధ్యత గల్లా ఒక మాజీ మంత్రి అయి కూడా అలా మాట్లాడడం తప్పే, దాన్ని మేము ఎవరు సమర్థించట్లేదు, మేము కూడా ఖండిస్తున్నాము. కానీ గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మీ నాయకులు మాట్లాడిన భాష, తమరు కూడా జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నీదొక పుట్టుక అని అడిగారు, తన పుట్టుకనే ఎదిగారు. అలానే బుద్ధ వెంకన్న గారు, మరికొంతమంది పేర్లు కూడా ఉన్నాయి, మేము చెప్పలేదు. అరే నా కొడక, నిండు అసెంబ్లీలో అన్లాంగ్వేజ్ అన్కండిషన్ భాషలో మాట్లాడారు ఆ రోజు. మరి మేము చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే విధంగా చేయాలనుకుంటే ఎవరైనా మిగిలేవాళ్ళు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.